ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. మీనరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 20వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మీనరాశికి చెందిన జాతకులు అంటే పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మీనరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మీనరాశికి చెందిన జాతకులకి ఈ రోజున గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల అనవసరపు ఖర్చులను మాత్రం మీరు తగ్గించుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు, కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క సలహాలు, సూచనల మేరకు మీరు ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఉద్యోగస్తులకి కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీ ప్రతిభా పాటవాల్ని నిరూపించుకునే అవకాశం కూడా మీకు ఈ రోజున వస్తుందన్న విషయాన్ని గమనించాలి. మాట్లాడే విషయంలో మాట్లాడేటప్పుడు మాత్రం మీరు కొంచెం సౌమ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది, శాంతంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. అలా మాట్లాడితే కనుక మీకు మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. వ్యాపారస్తులకు కూడా వ్యాపారంలో సామాన్యమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఈ రోజున మీరు మంచి ఆహార నియమాలను పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. విశ్రాంతి అనేది చాలా తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా శారీరకమైన అలసట, కాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ కూడా మీకు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. విద్యార్థులైతే ఈ రోజున ఏకాగ్రత పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మాత్రం ఈ రోజున మీరు కష్టపడి చదివితే కనుక శుభ సూచనలు కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే కుటుంబ వ్యవహారాల్లో మాత్రం ఈ రోజున మీకు చాలా వరకు ఆనందదాయకమైన వాతావరణం ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. పాత స్నేహితుల్ని, పాత బంధువుల్ని కలిసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీకు కలిసి వచ్చే రంగు పసుపు, కలిసి వచ్చే సంఖ్య 3. అలాగే ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా మీరు ఎలాంటి కొత్త కొత్త నిర్ణయాలన్నా చేయొచ్చు, కొత్త కొత్త ప్రాజెక్టులన్నా మీరు నిరభ్యంతరంగా ప్రారంభించుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు విష్ణు దేవుని ఆరాధించడం, విష్ణు నామస్మరణం చేయడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రోజున మీరు ఆ విష్ణు ఆలయాలను సందర్శించడం వల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు విష్ణు ఆలయాన్ని సందర్శించకపోతే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు, ఆశాజనకమైన ఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.